మిత్రులారా, తాండాలని గూడాలని గుర్తించింది ఎవరు ఈ దేశంలో? ఇందిరాగాంధీ గారు. శ్రీమతి ఇందిరాగాంధీ గారికి ఈ తెగల పట్ల ఉన్నటువంటి అభిరుచి, ప్రేమ, దానివల్లే తాండాలు గూడాలు కూడా ఎదగాలి, వాటి కూడా పట్టణ స్థాయి సౌకర్యాలు ఉండాలి అనేటువంటి తపన పడ్డ మహానాయకురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఆదివాసుల్ని దృష్టిలో పెట్టుకుని జమీందారుల నుండి భూములు లాక్కొని సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చిన ఘనత కూడా శ్రీమతి ఇందిరాగాంధీ గారిది. మీకు తెలుసా, దేశంలో ప్రప్రథంగా పరిపూర్ణంగా సీలింగ్ యాక్ట్ని ప్రవేశపెట్టి పరిపూర్ణం చేసిన ఘనత పివి నరసింహారావు గారు. వారి కారణంగానే వేలాది ఎకరాలు ఉన్నటువంటి జమీందారులు ఆ భూములు ఇవ్వక తప్పక ఆదివాసీలకి, ఎస్సీలకి, బీసీలకి, మైనార్టీలకి ఆ భూములు పంచడం జరిగింది. మిత్రులు, ఈ ట్రైనింగ్ క్యాంప్ జరుపుకుంటూ ఉన్నారు. మీకు చాలా తెలియాలి. మీకు తెలియకుండానే మీకు చాలా అపారమైన హక్కులు ఉన్నాయి. వాటి గురించి అవగాహన కావాలి. భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు, ఆ తర్వాత ఎన్నో మార్లు సవరణలు చేసి శ్రీమతి ఇందిరాగాంధీ మొదలుకొని మొన్న మన్మోహన్ సింగ్ వరకు సవరణలు చేసి మీకు ఎన్నో హక్కులు కలగజేయడం జరిగింది. చాలా మంది ట్రైబల్స్ తెలియదు, మీకున్న హక్కుల గురించి మీకు తెలియదు. అపారమైనటువంటి రాజ్యాంగ హక్కులు ఉన్నాయి, వాటిని వినియోగం చేసుకోవాలి. ఆ దశగానే బెల్లయ్య నాయక్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు.